హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో ఉన్న చిన్న గార్డెన్ని మీకు చూపిస్తాను. ఇది కొత్తిమీర అండి. ఒక పాట్ ఖాళీగా ఉండడం వల్ల కొత్తిమీర చల్లుకున్నాను. ఇది మెంతుకూర వేసుకున్నాను. చామగడ్డ ఇది వేసాను, అది మంచిగా పెద్దగా అయింది. ఇది శంకు పూల చెట్టు, ఒకటి తులసి చెట్టు, ఇంకొకటి మనీ ప్లాంట్ ఉంది మా ఇంట్లో. ఇది వంకాయ చెట్టు. వంకాయ చెట్లు ఇవి చచ్చిపోతాయి అనుకున్నా, కానీ మంచిగా బతికినాయి. టూ డేస్ మట్టి నుంచి తీసిన తర్వాత కూడా ఇవి పాతి పెట్టిన తర్వాత మంచిగా బతికి ఎగురొచ్చి ఇప్పుడు ఆకులు కూడా వేశాయి. ఆ పాదిలో ఖాళీగా ఉండడం ఎందుకనేసి నేను మెంతుకూర జల్లిన. అట్లనే ఇది ఓమాకు చెట్టు, ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చేసాను. అలాగే ఇవి శంకు పూల చెట్లు. ఈ చెట్టు పేరేంటో నాకు తెలియదు, కానీ కిడ్నీలో స్టోన్స్ కరగడానికి ఇది యూజ్ యూజ్ అవుతుందని చెప్పారు. దీని పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ అయితే చాలా సార్లు చనిపోయింది, బ్రతికింది, బ్రతుకుతుంది, చనిపోతుంది, ఎందుకో మరి తెలియట్లేదు. మెంతికూర అంతా తీసాను తీసాను కదా, అంతా తోటం పెట్టేసి అమ్మమ్మ ఊరియా తెచ్చింది. కొద్దిగా ఊరియా అంతా చెట్ల దగ్గర చల్లుతున్నాను, కొంచెం బలంగా పెరుగుతాయనేసి చల్లుతున్నాను అనమాట. అన్ని చెట్లలో ఇలా చల్లి కొంచెం మట్టి పెకిలిస్తే మంచిగా కలిసిపోతుంది. అలాగే నీళ్ళు కూడా పోసుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో చామగడ్డ ఒకటే చెట్టు పెట్టిన నేను పాట్లో. అది ఎప్పుడో ఇంట్లో చామగడ్డ కూరగాయలలో ఒకటి మొలక వచ్చిందనమాట. ఆ మొలక పెట్టడం వల్ల ఇప్పుడు దానికి మూడు నాలుగు అయినాయి. ఇంకా అలాగే ఉంచాను, కొంచెం పెద్దగా అవుతుందేమో అనేసి. ఇదేనండి నా చిన్ని గార్డెన్. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.